అంజు కనిపించకపోవడంతో అందరూ కూడా కంగారుగా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు చిత్ర కావాలనే అనామికను ఇరికిస్తూ, అనామిక పిల్లల బాధ్యత నీదని చెప్పి నువ్వు చూసుకుంటానని ఇందాక నన్ను తిట్టావు కదా, మరి నువ్వు చేసిందేంటి, జాగ్రత్తగా చూసుకోవాలని తెలీదా అని చెప్పి అంటూ ఉంటే చిత్ర ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మాట్లాడు, అక్క పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి బాగి చిత్రని తిడుతూ ఉంటుంది. ఇక అలా అందరూ గొడవ పడుతూ ఉంటే స్టాప్ it, Anju కనిపించకపోతే మీరేంటి ఇలా గొడవ పడుతున్నారు, త్వరగా తల ఒక దిక్కు వెతకండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అందరూ ఇక పార్క్ చుట్టూ కూడా అంజు కోసం వెతుకుతూ ఉంటారు. మరో పక్క రణ్వీర్ తన మనుషులకు ఫోన్ చేసి వెళ్ళిపోయారా అని చెప్పి అంటూ ఉంటే, లేదన్న అప్పటి నుండి ఇక్కడే ఉన్నాము, ఆటో అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి అంటూ ఉంటే పాపను తీసుకుని అర్జెంటుగా అక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి రణ్వీర్ అంటూ ఉంటాడు. ఇక వినోద్ అంజు కోసం వెతుకుతూ ఉండగా ఒక చోట క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు కింద పడిపోయి కనిపిస్తారు. వీళ్ళేంటి ఇలా పడిపోయి ఉన్నారు, సంథింగ్ is wrong అంటూ అమర్ని పిలిచి అన్నయ్య చూడు వీళ్ళు క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు ఇలా పడిపోయారేంటి అని చెప్పి అంటూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళలాగా ఎవరో గెటప్ వేసుకొని అంజుని కిడ్నాప్ చేశారని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మొహం మీద వాటర్ చల్లడంతో వాళ్ళు స్పృహలోకి వస్తారు. ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే ఎవరో మమ్మల్ని కొట్టి మా బట్టలు ఆటో తీసుకువెళ్ళిపోయారు సార్ అని చెప్పి ఆ క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు చెప్పడంతో అమర్ ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉండగా ఇక ఆటోతో పాటు క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు వేసుకున్న డ్రెస్ వేసుకున్న ఇద్దరు మనుషులు కనిపిస్తారు. వాళ్ళు అక్కడ నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే అమర్ వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక అమర్కి సాయంగా బాగీ కూడా ఆ ఇద్దరు రౌడీలను కొడుతూ ఉంటుంది. తర్వాత వినోద్ కూడా అక్కడికి వచ్చి రౌడీలని కొడుతూ ఉంటాడు. అలా అందరూ కలిసి రౌడీలని చితక్కొట్టడంతో వాళ్ళు అక్కడి నుండి పారిపోతారు. ఇక రణవీర్ వాళ్ళని పట్టుకున్నట్టుగా యాక్షన్ చేస్తూ వాళ్ళ చెవిలో నన్ను తోసేసి పారిపోండి అని చెబుతాడు. దాంతో రౌడీలు రణవీర్ని తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అంజుని అందరూ కలిసి క్షేమంగా ఇంటికి తీసుకొని వస్తారు. అంజు స్పృహలో లేకపోవడంతో తనని ఇక అలా గదిలో పడుకోబెట్టి అమర్ చాలా సీరియస్గా దీని అంతటికీ కారణం ఎవరా అని ఆలోచిస్తూ ఉంటాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే బెటర్ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎటువంటి యూజ్ ఉండదు, మనమే జాగ్రత్తగా ఉండాల్సింది అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఈసారి వాళ్ళు ఎంత తెలివిగల వారైనా నా నుండి తప్పించుకోలేరు, చీకట్లో ఉండి నాతో ఆడుతున్నారు కదా, ఈసారి నేను ఆట మొదలు పెడతానని చెప్పి అమర్ అంటూ ఉంటే రణవీర్ మనోహరి ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోపక్క ఆరు కిచెన్లోకి వెళ్ళి అంజు కోసం అని చెప్పి పాలు తీసుకువెళ్ళాలని అనుకుంటుంది. ఇక తన చూపు సరిగ్గా కనిపించకపోవడంతో పాలన్నీ కింద పోస్తూ ఉంటే ఏమైందమ్మా పాలన్నీ కింద పోస్తున్నావేంటి అని చెప్పి నిర్మలమ్మ సరే నేను చూసుకుంటానులే, నువ్వు అలసిపోయావు కదా వెళ్ళు అని చెప్పి అనామికను అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత ఆరు అలా గార్డెన్లోకి వస్తూ తన చూపు సరిగ్గా కనిపించకపోవడంతో కింద పడబోతూ ఉంటే గుప్తా తనని పట్టుకుంటాడు. తన చూపు అంతా కూడా అస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. గుప్తా గారు మీరేనా, ఇదేంటి నా చూపు సరిగ్గా కనిపించడం లేదు, అంత బ్లర్గా కనిపిస్తుంది ఏంటి అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు నువ్వు ఈ శరీరంలో నుండి బయటకు వచ్చే సమయం ఆసన్నమైనది బాలిక, పౌర్ణమి దగ్గరికి రాబోతుంది. అందుకే ముందుగా నువ్వు దృష్టిని కోల్పోతున్నావు. నెమ్మదిగా నీకు వినికిడి శక్తి కూడా పోతుంది, తర్వాత నీ గాత్రం కూడా పోతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఆరు, నా చూపు ఇప్పుడు బాగానే కనిపిస్తుంది గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే, నీ శరీరంలో మార్పులు మొదలైంది ఇప్పుడే కదా, పౌర్ణమిలోగా నువ్వు శరీరంలో నుండి బయటకు రావాలి, లేదంటే నువ్వు కాపాడిన ఈ ప్రాణం పోతుంది అని చెప్పి గుప్తా, నువ్వేదైనా చేయాలనుకుంటే పౌర్ణమిలోగానే పూర్తి చేయని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే గుప్తా గారు, నా స్వార్థం కోసం ఒక అమాయకురాలి జీవితాన్ని నేను పణంగా పెట్టను, అనామికను కాపాడుతాను. నేను పౌర్ణమిలోపే నా పనులన్నీ పూర్తి చేసుకుని శరీరంలో నుండి బయటకు వస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరో పక్క ఉదయాన్నే అమర్ రణవీర్ ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనోహరి రణవీర్ వైపు టెన్షన్గా చూస్తూ, ఇదేంటి రణవీర్ ఇంకా వెళ్ళలేదేంటి, ఇక్కడే ఉన్నాడేంటి అని చెప్పి, నేను బయటకు వెళ్తాను, అప్పుడైనా రణవీర్కి అర్థమవుతుందేమో, రణవీర్తో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని చెప్పి తను కావాలని రణవీర్ ముందు బయటకు వెళ్ళిపోతూ ఉంటే అమర్ మనోహరిని కూడా దగ్గరికి పిలుస్తూ ఉంటాడు. మనోహరి టెన్షన్గా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.